నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారన్న, జగనా లేదంటే చంద్రబాబు నాయుడు గారు?
జగన్మోహన్ రెడ్డి అన్న, పక్కా జగన్.
ఎందుకన్నా జగన్మోహన్ రెడ్డి గారు?
జగన్ ఎందుకంటే అన్న, జగను సంక్షేమ పథకాల విషయంలో నవరత్నాలను ఏదైతే చెప్పాడో పక్కా ఆయన నెరవేర్చాడు. అందువల్ల జగనే ఈసారి మళ్ళీ సీఎం అవుతాడు. లేడీస్కి, ఆటో వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు భరోసా అని చెప్పేసి చాలా వరకు చేశాడు. మ్యాక్సిమం ఆయనకి ఎంతైతే చేయాలి అనుకున్నాడో అంత చేశాడు.
బట్ చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు, ఈ పథకాలు అవసరమా అంటే చాలా మంది.
ట్రోల్స్ అంటే కామన్ అన్న, ఎవ్రీ లీడర్కి అది కామన్ అయిపోయింది.
ఉమ్,
చేసేవాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, అది కామన్, మనం అనడానికి ఏం లేదులే. కానీ నెగిటివ్ ఉంటారు కదా, ఇప్పుడు టీడీపీ వాళ్ళు మీరే అన్నారు కదా, నెగిటివ్ ఎవరైతే దుష్ప్రచారం చేయాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు చేస్తున్నారులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మ్యాక్సిమం అయితే జనాలు ఒప్పుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఎక్కువ లేడీస్ అయితే బాగా బాగా ఇదిగా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు జగన్కి.
ఓకే, అంటే అందుతున్నాయి ఆ పథకాలు అన్నీ అందరికి?
పక్కా అందుతున్నాయి అన్న. జగన్ డైరెక్ట్ కొట్టేస్తున్నాడు కదా, బటన్ ప్రెస్ చేస్తున్నాడు, డబ్బులు ఎవరి ద్వారా ఇవ్వకుండానే డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పడిపోతున్నాయి కదా.
ఉమ్,
మ్యాక్సిమం ఎంతైతే చేయాలనుకున్నాడో అంత చేశాడు. సరే, డెవలప్మెంట్ అంటావా, డెవలప్మెంట్ అనేది మెల్లగా వస్తుంది, ఇప్పటికిప్పుడే రాత్రి రాత్రి అయిపోదు, నాలుగు సంవత్సరాల్లో అయిపోదు.
ఉమ్,
కరోనా టూ ఇయర్స్ పోయింది, ఇంకో టూ ఇయర్స్లో ఎంతైతే చేయాలనుకున్నాడో మ్యాక్సిమం డబ్బులు అయితే ఎవరికి వృధా చేయకుండా అమ్మఒడని, ఇంకోటి రైతు భరోసా అని, ఆటో వాళ్ళకని, ఇంకొకరికని, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేడీస్కని, ఎవరు లేని వితంతులు మహిళలు ఉన్నారు కదా వాళ్ళకని, కాపు నేస్తం కింద వాళ్ళకని చాలా వరకు చేయనంత వరకు చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా అంతకుముందు గవర్నమెంట్లు ఇలాంటివి ఏం లేవు.
ఉమ్,
గట్టిగా మాట్లాడితే ఒక్క పథకం కూడా ఎవరు చెప్పేటోళ్ళు లేరు.
ఉమ్,
మరి ఏమీ లేని ఏపీకే ఇంత చేశాడంటే ఈసారి కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తాడు, మ్యాక్సిమం చేస్తాడు.
ఉమ్, ఉమ్. ఓకే
ఏదో సొల్లు కబుర్లు చెప్పి, వేస్ట్ కబుర్లు చెప్పి టైంపాస్ చేసే టైప్ అయితే కాదని నా అభిప్రాయం.
ఓకే. అంటే జగన్ గారు వచ్చిన తర్వాత మెయిన్గా విద్యకి వైద్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు, డెవలప్ చేశారని అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పక్కా అన్న, పక్కా అన్న. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఇంప్రూవ్ అవుతున్నారు స్కూల్ విషయంలో కానీ, స్టడీ విషయంలో కానీ.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు వాళ్ళకి డ్రెస్సులు కానీ అవి ఏం ఉండేవి కావు. స్కూల్లో టాయిలెట్స్కి వెళ్ళాలన్నా పాప ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళే చెప్తున్నారు, కనుక్కుంటే మా ఇంటి దగ్గర చిన్నపిల్లల్ని అడుగుతుంటే బాగుంది అది అని చాలా బాగా చెప్తున్నారు. స్కూలు వెళ్ళే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చాలా పాజిటివ్గా ఉన్నారు.
ఉమ్,
అందువల్ల జగన్కి ఈసారి చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్,
అక్కడక్కడ నెగిటివ్స్ ఉన్నాయి, లేవని కాదు, నెగిటివ్స్ ఉన్నాయి లేవని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి కానీ మరి చూద్దాం, ఎక్కువగా అయితే లేవు.
ఓ-
ఆయనకు ఉన్నంతలో బాగానే చేస్తున్నారు.
ఓకే, స్కూల్స్లో డిజిటలైజేషన్ చేశారు కదా, డిజిటలైజేషన్ ఏదైతే డిజిటల్ స్క్రీన్స్ ఇవ్వడం కానీ లేదంటే ట్యాబ్స్, వాటి గురించి ఏం చెప్తారు? చాలా మంది వాటి వల్ల పిల్లలు పాడవుతున్నారు అంటున్నారు.
ట్యాబ్ల విషయంలోనా?
ఉమ్,
ట్యాబ్ల విషయంలో అట్లేం లేదన్నా, వాళ్ళు మంచిగానే చూసుకుంటున్నారు. వాళ్ళకి ఎంతవరకు చూసుకోవాలో అంతవరకు చూసుకుంటున్నారు. ఏమైనా చేయాలనుకుంటే ట్యాబ్ల విషయంలోనే ఏముంది, మిగతా అయినా మిగతా మొబైల్స్ ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళలో మొబైల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు స్మార్ట్ ఫోన్స్. అది పెద్ద మ్యాటర్ కాదు, వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. వాళ్ళు చేయాలి, వాళ్ళు ఎంతవరకు చూడాలనుకుంటున్నారో అంతవరకు చూస్తున్నారు. ట్యాబ్ల విషయంలో కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టే ఆల్మోస్ట్ గవర్నమెంట్.
అది
ఒక ముక్కలో నెక్స్ట్ సీఎం
ఒక్క మొక్కలో నెక్స్ట్ సీఎం పక్కా జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఎన్ని వచ్చినా, ప్రశాంత్ కిషోర్ వచ్చినా, ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఏం చేయడానికి ఏం లేదు. వన్ వే ఎలక్షన్స్ ఈసారి. చూద్దాం ఏం జరుగుతుందో. Why not one.
అంటే వాళ్ళిద్దరు కలిసి వస్తున్నారు, jagan సింగిల్గా వస్తున్నాడు కదా, మరి ఎలా ఉండబోతుంది?
అదే jagan mohan reddy ప్లస్ అదే. ఇప్పుడు జనాలకి ఏమవుతుంది జనాలకి ఏమవుతుంది jagan mohan reddy సీఎం ఒక్కడే కాబట్టి, అదే ఒక్కడిగానే సింగిల్గా వస్తున్నాడు కాబట్టి సింహ సింగిల్గానే వస్తుంది. వన్ వే ట్రాఫిక్ అంతా, వన్ వే ఎలక్షన్స్, మొహమాటమే లేదు అందులో. ఈసారి భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం, hundred plus one twenty plus అని ఛాన్సులు ఉన్నాయి.
Okay, thank you
okay, Jagan చెప్పింది వన్ సెవెంటీ ఫైవ్ అనుకున్నా కూడా జరిగినా జరగచ్చు.
thank.